అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ ప్రభ. ఈరోజు మరొక మంచి విషయం వచ్చేసి ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షించినప్పుడు అది మనల్ని తిరిగి రక్షిస్తుంది అనేది అందరూ చెప్పే మాటే. అది ఎంతవరకు అనేది ఇప్పుడు మనం ఒక విషయాన్ని గురించి తెలుసుకుందాం. ధర్మ మార్గం తప్పిన మనిషి ఇతరత్ర ఎంత గొప్పవాడైనా అయి ఉండొచ్చు, కానీ అతనికి పతనం అనేది రాసి పెట్టేసి ఉంటుంది. అందుకు నిదర్శనం రావణుడు. రావణ బ్రహ్మ శివభక్తుడు, రాజ్యధర్మం తెలిసినవాడు, తన రాజ్య సంపదను పెంచి ప్రజలందరినీ కూడా తృప్తిపరిచేలా పరిపాలించేవాడు. తన తపశ్శక్తితో దిక్పాలకులందరినీ కూడా వశం చేసుకున్నాడు. ఇన్ని మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడాను ఆయన పరస్త్రీ వ్యామోహంలో పడి రాజ్యాన్ని పోగొట్టుకుంటాడు. యుద్ధరంగంలో ఒంటరి వాడే ప్రాణాలు వదులుతాడు. ఆ మహానుభావుడికి ఆ ఒక్క లోపం లేకుంటే ఇంద్రుడితో సహా మిగిలిన దేవతలందరినీ కూడా రక్షించేవాడు. అందుకని ధర్మం వైపు నడవాలి, ధర్మంగా ఉండాలి. ఏ రోజుకైనా ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అనేది మనం తెలుసుకోగలిగినప్పుడు మనకి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.